ఆదాల నివాసంలో ఘనంగా Jagananna జన్మదిన వేడుకలు. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మాజీ మంత్రివర్యులు మాజీ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ Adala Prabhakar Reddy గారి కార్యాలయంలో ఘనంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని Adala Prabhakar Reddy గారు నాయకులతో కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. పై కార్యక్రమంలో మాజీ విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి గారు, మాజీ south central railway board member Swarna Venkaiah గారు, ఎంఎస్సిసి మాజీ డైరెక్టర్ పాసం శ్రీనివాసులు గారు, మర్రిపాడు జెడ్పీటీసీ మల్లు సుధాకర్ రెడ్డి గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ యేసునాయుడు గారు, సీనియర్ బీసీ నాయకులు హరిబాబు యాదవ్ గారు, YSRCP state joint secretary Sheikh Maisuddin గారు, ఏఎంసీ మాజీ డైరెక్టర్ స్వర్ణప్రసాద్ గారు, బిఎస్ఎన్ఎల్ మెంబర్ నాగ శ్రీనివాసులు రెడ్డి గారు, పాసం తిరుపతి గారు, పాసం వెంకటేష్ గారు, బద్దిపూడి రవీంద్ర గారు, వైవి రెడ్డి గారు, అల్హాహ్ బక్ష్ గారు, నరసింహరావు గారు, నరసింహారెడ్డి గారు, రాజమోహన్ రెడ్డి గారు, లక్ష్మీరెడ్డి గారు, అనితారెడ్డి గారు, రామయ్య గారు నాయకులతో కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి Adala Prabhakar రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి Adala Prabhakar Reddy గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి Adala Prabhakar రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి Adala Prabhakar రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి Adala Prabhakar రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి Adala Prabhakar Reddy గారి నాయకత్వం.